లక్ష్మయ్య గారు, కొత్త లక్ష్మయ్య గారు,
మరి ఈ ఫోటోలు ఎందుకు?
ఆ రోజుల్లో నూట పదేళ్ల క్రితం సార్.
హలో హలో రాజేష్ గారా?
అన్న చెప్పండి. అవును, నమస్తే నమస్తే సార్.
నమస్కారం అండి. సార్ సార్ నిన్న ఫోన్ చేశారు కదా, ఏమేమి పోస్టులు ఉన్నాయి సార్ అక్కడ?
అది కంప్యూటర్ ఆపరేటరు, టికెట్లు స్కానింగ్, గ్రౌండ్ స్టాఫ్ సార్.
ఆ, ఎట్లా సార్ అవి మనం ఎట్లా ఏం చేయాలి సార్?
ఎవరున్నారు సార్? ఆ కంప్యూటర్ ఆపరేటర్ టికెట్లు స్కానింగ్, గ్రౌండ్ స్టాఫ్ ఉన్నాయి.
ఆ,
ఎవరు సార్ జాయిన్ అయ్యేది?
మా కుర్రోళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ.
ఓకే ఓకే, నాకు వస్తే నాకు రీజన్స్ పంపించామని సార్.
సార్ సార్ ఏమేం కావాలి సార్ వాటికి?
రీజన్స్ పంపించామని అంటున్నా.
అదే అదే ఏమేమి అర్హతలు ఏమేంటి
Inter
sir?
inter inter degree BTech sir.
ఆహా సార్,
ఉండండి ఉండండి
ఇంకా ఇంకా ఏం కావాలి సార్?
అంతే అంతేనా?
ఆహా, ఏదైనా అమౌంట్ ఏమన్నా ఉంటుందా సార్, ఖర్చు అవుద్దా
నేను మాట్లాడుతుంది అంతా కనుక్కుంటా కనుక్కుంటా
సార్? ఆహా సార్, ఎవరు ఇచ్చారు సార్ ఈ నెంబర్ నాది?
కన్నా సార్.
కన్నా సార్ ఇచ్చారా? ఆహా, ఎప్పుడు సార్? అంతకుముందు తీసుకున్నారా, నిన్న మాట్లాడారా సార్ మీతో?
నాకు త్రీ డేస్ బ్యాక్ ఇచ్చాడు.
ఆహా, మీరే కాల్ చేశారా సార్ సార్కి?
అవునవును
సార్ సార్ మీ మా పేరు చెప్పాడు సార్ బాబుని అడగమని.
అవునవును చెప్పమన్నాడు.
ఆహా సార్, సరే సార్, అట్లయితే మనకు కావాల్సింది నేను పంపిస్తాను సార్ అడిగి.
ఓకే.
అట్లాగే సార్, ఓకే ఓకే.
నా పేరు ఆతుకూరి నాగేశ్వరరావు, సత్తెనపల్లి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ని. నిన్న సాయంత్రం నాలుగు గంటల సమయంలో గుర్తు తెలియని నెంబర్ నుండి ఒక ఫోన్ రావటం జరిగింది. ఫోన్ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరెవరు అంటే, నా పేరు రాజేషు, నేను రాజమండ్రి ఎయిర్పోర్ట్లో పనిచేస్తూ ఉంటాను. రాజమండ్రి ఎయిర్పోర్ట్లో మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అవి కన్నా గారికి చెప్తే కన్నా గారు మీతో మాట్లాడి అవి ఫిలప్ చేయమని చెప్పడం జరిగిందండి. అందువల్ల మీ వ్యక్తులు కనుక ఎవరైనా ఉన్నట్లయితే ఆ మూడు కూడా పేర్లు పంపించినట్లయితే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తీరా ఎంక్వైరీ చేస్తే అతడు ఫ్రాడ్ అని, అతను కావాలని చెప్పేసి ఈ విధంగా కన్నా గారి పేరు వాడుకొని డబ్బులు కాజేయటానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి తెలుసుకొని అతని మీద సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దయచేసి కన్నా గారి పేరు కొని పేరు వాడుకొని ఈ విధంగా ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు కనుక వసూలు చేసినట్లయితే లేదా డబ్బులు కావాలని చెప్పి అడిగినట్లయితే వెంటనే కన్నా గారి కార్యాలయంలోని వ్యక్తుల్ని సంప్రదించాలని చెప్పేసి కూడా మేము మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. ఈనాడు ఇచ్చిన కంప్లైంట్ మీద తగిన చర్యలు తీసుకొని వాటిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము మరీ మరీ కోరుతూ ఉన్నాం.